అక్కడతో ఆగకుండా వీళ్ళు ఇది చూపిస్తున్నారు, తప్పు తెలుస్తోందిగా.
అంతేగా.
లేదండి మీ గీతా ప్రెస్ గీతా ప్రెస్ నేనేమన్నా ఓన్ చేసుకున్నానా, నేనేమన్నా ముద్రించానా?
<chuckles> కాదు. హ్మ్.
తప్పుని సరిదిద్దుకోవడం. ఇప్పుడు ఎవ్వరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదండి.
ఎవ్వరు కాదండి.
ఇప్పుడు నేను ఇప్పుడు నాకు కొన్ని తెలుసు, కొన్ని తెలియవు, మీకు కొన్ని తెలుసు, మీకు కొన్ని తెలియవు. It does not mean that ఇప్పుడు మీరు తప్పు నేను కరెక్ట్, లేదా నేను తప్పు మీరు కరెక్ట్ అనడం అనేది సమంజసము కాదు.
అది మీనింగ్‌లెస్ కూడా అవుతుందండి.
రియాలిటీ నిజం తెలుసుకుందాము, తప్పు లేదుగా దాంట్లో. సో అక్కడ రాసుంది రాజ్యశుల్కం అనుత్తమం, ఉత్తమమైన రాజ్యశుల్కాన్ని మీ అమ్మకి ఇస్తానని వాగ్దానము చేశారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎంత అద్భుతంగా మాట్లాడారంటే, ఆ రాజకాంక్ష ఉంటే కనుక అబ్బా నన్ను పిలిచేశావు, జాబాలి మహర్షి వచ్చేసాడు, కౌసల్య మాత వచ్చింది, సుమిత్ర మాత వచ్చింది, కైకేయ మాత వచ్చింది, నా తప్పు జరిగిపోయింది వచ్చేయి ఆయన అంటే నువ్వు వెళ్ళిపోవచ్చుగా, నిజంగా రాజకాంక్ష ఉంటే గనక.
అంతేగా. అవును.
నేను రానన్నాడు ఆయన.
ఎందుకంటే నేను నా తండ్రికి మాటిచ్చాను.
తండ్రి గారు బతికి ఉన్న స్వర్గస్థులైన మాట మాటే.
హ్మ్.